అబ్బా, మెండుగా మెండుగా తగిలిందిరా దెబ్బ, ఇప్పుడు మెండుగా తగిలింది. అబ్బా.
ఏం జరిగిందిరా అయ్యా పెద్ద?
తమ్ముడా, సొచ్చే సొచ్చే సొచ్చే.
అబ్బా నీ బాబా
నీ అవ్వ ఏడ వాన కొట్టింది, ఎక్కడ వచ్చింది?
చలి చలి బొల్లి ధర వస్తుంది.
ఎక్కడ వస్తుంది వాన? బొల్లి రాదు.
ఓ ఏంటిదిరా ఇది? ఏంటి?
తమ్ముడా తమ్ముడా, అన్ని దద్దులేరా, అన్ని దద్దులేరా
బా బా,
ఏం చేస్తావు పోరా.
తమ్ముడు.
ఎవరు చేసుకుని ఎవరు తోడుకున్నా బంధాలు వాడు.
తమ్ముడా గుద్దే గుద్దే,
నీ అవ్వ నిన్ను గుత్తానికి ఇంతమంది ఉండాలా?
తలకాయ కంతలు గుద్దే.
ఎడవా మరి
తమ్ముడా గుంజే గుంజే,
ఎవరు గుంజుతారే?
మొక్కుతా అంటే కూడా మనం.
చాలా రకాలు గుంజుతారు.
ఇంత కజ్జా తీయర్రా పచ్చా.
ఏం చేద్దాం?
ఓరు వారి, నేను భార్య చచ్చిపోయి ఉన్నా, అన్న కడుపు చల్ల ఇంత మంద ఎర్ర.
మర్యాద. మేం పోతాం కానీ నా వనగా కాడ నువ్వు బతికితే మాకు బదలు బదలు తీరుతావని మాకు నమ్మకం ఉన్నది. నువ్వు చస్తే మేము మాకు ఈ ఎట్లా కుదర రావాలి?
ఒరే 11 రోజులకు మనం తాగవచ్చురా.
మంచిగా పో.
తమ్ముడా, నా పిల్లలు సత్యం మీ పిల్లలు ఉండే. రేపటి కాసిన ఆకిలి ఎవరు ఉడతారా? మీ పిల్లలు వచ్చి ఉడతారు.
నీ అబ్బాయి నీ బతుకు రాలిపోను కదరు. నిన్ను ఇయ్యారు సంది నమ్మేది లేదు లంజవాడుకా. నువ్వు పంది పోయినాకనే మా పిల్లలు తీసుకొని బావి కాడికి పోవాలి. నీ కథ అంత ఎట్నో ఉన్నది అబ్బర కొడుకు. నిన్ను నమ్మితే మా కొంపలు ఊడిపోతాయి. నిన్ను నమ్మేది లేదుగా కథమే.
తమ్ముడా, బతకజాల బతకాజాల ఓరి బ్రహ్మదేవా, నిలవజాల నిలవజాల ఓరి విష్ణుదేవా.
బతకాజాల ఓరి బ్రహ్మదేవా, ఓరి విష్ణుదేవా.
ఓరి తమ్ముడా, 7 పుట్ల జ్వరం, 3 పుట్ల చలి, బొల్లి ఇతర చెవుల వస్తుంది, 7 తీర్ల.
ఏం చేయాలి మరి?
తమ్ముడు
ఎగేసుకత్తాంది ఎగేసుకత్తాంది.
తమ్ముడు తమ్ముడా తమ్ముడు
తప్పు.
అలేలియా అలేలియా అలేలియా.
అలోని ఎక్కడ? అలోని పాడు కాదు,
లంజవాడుకా, కట్టములు ఉన్నప్పుడు ఏ దేవుడన్నా ఆదుకుంటారు రా. అటు అటు ముడుపులు కట్టాలి.
అలోని అంటారు. ఇది ఎక్కడ?
అరే నీ అమ్మ దప్పున ఏ దేవుని కొంచెం దారే దప్పున ఆ దేవుడికి అయితే గుంజుకుంటాడు.
అరే ఆ దేవుని కొడతాను కావచ్చు. అవ్వ అలోని ఎక్కడ? అయ్యో
ఆగా తుర్కా అక్బరు అల్లా.
వారి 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 4 గంటల 3 గంటలకి అల్లది అల్లబడదాలు చేస్తారా?
అరే దప్పున ఆయన మాయ అయితే ఆయన గుంజుకుంటారు రా అల్లా దేవుడు.
ఎలా వసపోతున్నాను మీతోటి.
ఏంది నీ పని అవుటాపు కవరేరియా, నువ్వు సొల్లు కడతానవు, సుల్లన్న బతకవురా అన్నో.
తమ్ముడు
అత్తారు సొల్లు
ఏంద్ర కథకే ఉన్నది, మా కొంప చీకబడతట్టే ఉన్నది.
ఎవరన్నా సొల్లు అత్తదంటవా?
ఏమైతుంది ఓ వస్తాను ఎవరి పని సొల్లు వస్తుందంటే మనిషి ఏమన్నా కనిపిస్తానా అన్న నీకు?
తమ్ముడా,
అలేలియా అలేలియా.
అరే
ఏమన్నా అత్తే లంజవాడు కాడు బారిపోతాయి.
ఏ
ఏవా అలోని ఎక్కడి?
మా అన్న పోతే దొరకడు అన్న అని మీకేమైనా ఉన్నారా మీకు?
మీ ఏడ్తలేమే భూమి దారా మాదేదారా?
మా రంజి మాకు లేదా అనే మేము నీకన్నా ఎక్కువ రుతానం కానీ మేము పాడు కానీ మా చేతులు ఏం కాలిపోయింది.
ఏ
నీకు రోగం వచ్చే మాకు మేము చేయాలన్నా ఓ
తమ్ముడా, 7 తీర్ల దద్దులు వచ్చినాయి. జొన్న గింజలు ఓలే, ఆవ గింజలు ఓలే, చింత గింజలు ఓలే, ఇంత జ్వరం వచ్చింది.
పాపం బండి నాకు వచ్చి పొక్కులు పెరుగుతాయి.
తమ్ముడా.
మరి ఎట్లయితే బతుకుతావు?
తమ్ముడా, నన్ను ఇక్కడి దగ్గర కొడిసేడు వాగులకు ఎత్తుకపోయి ఉసుక దిమ్మ కట్టి, ఉసుక దిమ్మ మీద యాపాకేసి, యాపాకులు నన్ను వరుండ పెట్టి, మీదింత యాపాకేసి, కొత్త కుండల నీళ్లు తెచ్చి, కొబ్బరికాయ తలాపుకు పెట్టి నా సేవ చేయాలి తమ్ముడా.
ఈ బాకీ మరి ఇంత బాకీ ఎన్నడు నేర్పుకుంటావు నువ్వు మాకు? ఇవన్నీ చేస్తే నువ్వు ఎవరికి దుమ్మిన మనిషి చేయాలి మేము?
అరే అన్నది కాదు.
నీ లంజవాడుకు మంచిగుంటే మమ్మల్ని ఎవడు పిలుస్తలేడా? వీడు పోతాడేమంటే పోతలేడా? సమ్మన్న ఏందే మాకు ఈ షెరా?
నేను లేకుంటే బతుకుతారా మీరు?
ఓరి అన్నను పట్టు నా తమ్ముడు.
తమ్ముడా.
కొడిసేడు వాకు పోదామురా. కొడిసేడు వాకు పోదామురా. అన్నను పట్టురా నా తమ్ముడు. ఉసుకే దిమ్మే కడుతున్నారా? ఉసుకే దిమ్మే కడుతున్నారా? ఉసుకే దిమ్మే కట్టిల్లు. అన్నను వరుండ పెట్టిల్లు. మరి ఉసుక దిమ్మే కట్టిల్లు. అన్నను
వండే, ఇక వండే, ఇక వండే.
మెత్తని సన్నుష్క పట్టుష్కున్నట్టే ఉన్నది మేట మంచిగా. పండు, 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 పండు.
పంట, పంట.
పండు నీ అవ్వ నాగలి కట్టిన ఎద్దును బట్టే పడేసిన తైతాన్ని.
ఒరే, కప్పరా, అయ్యా, కప్పరా.
ఇక ఉసుకే దిమ్మే కట్టిల్లు.
తాళ్ళు ఆపే అన్న, తాళ్ళు ఆపే.
ఇక యాపాకులు తెచ్చిల్లు. అన్నను వరుండ పెట్టిల్లు.
అరే, గా ఉప్పు మునియాలా ఇటు.
ఇగో దొడ్డు బొత్త మీద పెట్టు, గ్యాస్ గుంతుద్ది. కొబ్బరికాయ లంజవాడుక తలాపుకు పెట్టు, కొత్త కుండలో నీళ్ళు తెచ్చి పెట్టరా, బెల్లం శాఖ చేయి, కల్లు శాఖ చేయి. పెట్టు. అన్నా, నువ్వు చెప్పినట్టుగా బెల్లం శాఖ పెట్టినాం, కల్లు శాఖ పెట్టినాం, కొబ్బరికాయ పెట్టినాం, కొత్త కుండలో నీళ్లు పెట్టినాం, ఉసుక దిమ్మె కట్టినాం, ఊదు పుల్లలు పెట్టినాం, కొత్త గ్యాస్ గుంజ తట్టు, ముల్లె పెట్టినాం.
ఉప్పు ముల్లె.
ఏం చేయాలి? ఏం అన్న, చల్లబడ్డట్టు.
ఏ, ఇప్పుడు చల్లగా ఉన్నదిరా.
అంతేనా?
చల్లగా ఉన్నది.
అన్న మన చేతులు ఉన్నదంటావా?
ఏమో దాటిపేట కొడతారా నాకైతే.
దాటిపోయిందంటావా?
ఏ, దగ్గర పడ్డాడు.
ఆ?
దగ్గర పడ్డాడు వాడు.
ఎట్లా మరి, ఎట్లా చేద్దాం పాడు?
అరే, వాడు ముక్కు మెత్త ఉంటే వాడు దగ్గర పడ్డట్టే. గోవిందా.
చూసినావా?
అరే, చూడరా నువ్వు.
నీ అవ్వ గిట్నే బండారు పిల్ల కాడ ముక్కు మెత్త పడితే దగ్గర పడ్డట్టే అన్నాను.
ఎందుకు అంత ఎండగా
నా ముక్కు మెత్త పడ్డదా? ఏమో ముసలోళ్ళ గండవరా, ముక్కు మెత్త పడితే వాళ్ళకు డౌట్.
అరే అన్న, అన్నకు
ఎట్లా చేసి పోతావా అన్నో అన్నా?
వాడు, వాడు, నాదో.
దర్శత్వం చేయవా మంక?
నువ్వు ఎంత పని చేసినవే అన్నా? నా అన్నా, అన్నా, అన్నా. మమ్మల్ని ఆగం చేసి పోతావానే అన్నా.
ఇంకా పోలేదు లంజవాడుక పోలే. సాగు ఏడుపు ముందర పడ్డట్టు ఆగుర్రి. ఏం ధైర్యం చేస్తారు? ఎవడన్నా ఒక్కరు పోయింత పట్టుకరా పోరా ఆయిర్రి. మనం ఉపాసం ఉంటామా? వాడు ఉంటుండే పోతే బాయ లంజవాడుక.
పోయి రావాలి అయితే పోయి.
దేనికది నడవద్దా?
అప్పుడే తెచ్చిర్రు, ధైర్యం వస్తలేదు వాళ్ళకు.
అరే సినిమాపులతోటి సేవ చేయించుకుంటాను. సినిమాపులతోటి కొడిసేడి వాగుల్లో ఉసుక దిమ్మ కట్టి ఉసుక దిమ్మ మీద నిన్ను వండబెట్టి కొత్త కుండల నీళ్ళతోటి జలకం చేసుకుంటా నువ్వు సల్లంగా నిద్రపోతానవా. నిన్ను పంట వండనీయనన్నది బిడ్డ పోసవా. నాయనా పన్న కాడ నిన్ను నిద్రపోనీయరానే అటువంటి కొలిసేటి వాగుల్లో కలియాప చెట్టుకు, కలియాప చెట్టుకు మాత్రం అనగా 7 పుట్ల కొరిశీవలు పుట్టాలే. అరే కొరిశీవలు కుప్పల కుప్పల మా నాన్న మీద పడి పుల్ల కాడికి వీక్క తినాలే. అగో కొరిశీవలు తయారు చేసింది.
జాగ్రత్త ఉండు పిల్ల, వెళ్ళిపోగల జీవి, జాగ్రత్త ఉండు. ఇటు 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 పండబెట్టు, ఇటు పండబెట్టు, ఇటు పండబెట్టు.
తమ్ముడా, తమ్ముడా, సీమలు సీమలు
అలే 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 అలే.
పండే పండే
నీ అవ్వాలి ఎక్కడ?
తమ్ముడా, ఏ సీమలు పీకుతారే, సీమలు పీకుతారే తమ్ముడా.
పండే పండే పండే.
మరి మాకు ఒక్కటి పారుతలేమేమే నీ రాత పాడుగా మేమేం చెయ్యాలి?
నేను ఎవరు చేయరు పాపం చేసి రానురా.
పాపంలంజే కొడుకులకే ఇటువంటి గతి వస్తాయి. పుణ్యం చేసిన వాడికి ఎవరికన్నా వస్తాను. ఇప్పుడు నీ మన ఇంటి ముందర బొంద దొరికితే వానికి నువ్వు దుమ్మిన వానికి ఆ రోడ్డు దిగల్లా పడతాడు. ఆ లంజ కొడుక నీ పాపం పంటి నిష్కారణంగా తల్లి దేవత అటువంటి దాన్ని నాగం చేస్తుంది వచ్చింది కదా.
గిన్ని కొరివి సీమలు అన్నీ పీక. తమ్ముడా, తమ్ముడా, ఇక బతకరా
ఓహో. మాట తెలివి మీదే వస్తుంది కానీ కొంచెంతనం దొరుకుతలేదురా మనకు.
తమ్ముడా, ఇక బతకరా.
ఓ ఏం చేయమంటావు?